తెలంగాణ రాష్ట్రంలో నిరుపేద ప్రజలకు కూడు గూడు ఇబ్బంది లేకుండా చేయడమే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని vemulawada రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్ అన్నారు. vemulawada రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వకులాభరణం శ్రీనివాస్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్లను లబ్ధిదారులు వేగంగా నిర్మించుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు 4 దశలలో 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందుతుందని, ప్రభుత్వం అందించే సహాయం గురించి అధికారి లేదా దళారి నుంచి పైరవి వంటి చేయాల్సిన అవసరం లేదని, ఇంటి నిర్మాణం పురోగతి ప్రకారం పారదర్శకంగా ప్రభుత్వ నిధులు విడుదల చేస్తుందని, ఎవరికీ ఒక్క రూపాయి ఇవ్వడానికి వీలు లేదన్నారు. ఇల్లు మంజూరు చేయించిన vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు నూకలమల్లి ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాలకుర్తి పరశురాములు, యూత్ కాంగ్రెస్ రూరల్ అధ్యక్షులు రోమల ప్రవీణ్ కుమార్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు పొత్తూరి నర్సయ్య, రాజ్ నాయక్, పుట్ల మధు, కాంగ్రెస్ నాయకులు, ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఎన్నికల్లో భాగంగా పేద ప్రజలందరికీ కూడా ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇస్తామని చెప్పి మొదటి దఫాగా ఏదైతే ఇంటి స్థలం ఉండి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోనే ఈ నూకలమర్రి గ్రామం లోపల 25 ఇండ్లు మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ క్రమం లోపల ఇక్కడ ముగ్గులు పోసు కార్యక్రమం చేపట్టడం జరిగింది. గౌరవ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు, మరి ప్రభుత్వం విప్పైనటువంటి మన ఆది శ్రీనన్న గారు ఏదైతే ఉందో ఈ మండలానికి 235 ఇండ్లు మరి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో కూడా నిరుపేదలందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇండ్లు వచ్చే విధంగా ప్రతి సంవత్సరం 3500 ఇండ్లను మంజూరు చేస్తూ ఏదైతే గరీబులు ఉన్నారో వారందరికీ తప్పకుండా ఇండ్లు మంజూరు చేసేటువంటి బాధ్యత మరి పెద్దలు ఆదిశీనన్న గారు తీసుకుంటారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని మనం చేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను కూడా గెలిపించుకున్నట్టుంటే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశగా మరి తప్పకుండా తీసుకుపోతామని మనం చేస్తూ మరొకసారి పెద్దలు ఆదిశీనన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాను.